తిరుమల తిరుపతి దేవస్థానం ఎన్ఆర్ఐలకు గుడ్ న్యూస్ చెప్పింది. విదేశాల నుంచి స్వదేశానికి వచ్చిన వారికి తిరుమల శ్రీవారి దర్శనం కోసం ప్రత్యేక వెసులుబాటు కల్పిస్తున్నారు. ఉద్యోగం లేదా వ్యాపారాలతో విదేశాల్లో స్థిరపడిన తెలుగువారు, భారతీయులు ఇండియాకి వచ్చినప్పుడు తిరుమల శ్రీనివాసుని దర్శనం చేసుకుంటారు. ఇలాంటి వారికి క్యూ లైన్లలోనే రోజంతా వెయిట్ చేసే సమయం ఉండకపోవచ్చు. అందుకే ఎన్ఆర్ఐలకు అడ్వాన్స్ బుకింగ్ లేకపోయినా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 సమీపంలోని సుపథం ద్వారా దర్శనానికి అనుమతిస్తారు. ఎన్ఆర్ఐ స్పెషల్ దర్శనం కోసం భక్తులు ఒరిజినల్ పాస్పోర్ట్ ని తీసుకెళ్లాలి. దర్శనానికి రావడానికి 30 రోజుల లోపే ఇండియాకు వచ్చినట్లుగా పాస్పోర్ట్ పై ఇమిగ్రేషన్ స్టాంపింగ్ ఉండాలి. ప్రవేశ ద్వారం దగ్గర passport, overseas citizen of India లేదా person of India origin card చూపించాలి. ఇక మొబైల్ నెంబర్ ఇవ్వాలి. అధికారులు ఎన్ఆర్ఐ వివరాలు పరిశీలించిన తర్వాత 300 రూపాయల టికెట్ తీసుకోవాలి. ఎన్ఆర్ఐ దర్శనం కోసం భక్తులు తప్పనిసరిగా సాంప్రదాయ దుస్తులే ధరించాలి. ఎన్ఆర్ఐల స్థానిక బంధువులకు ప్రత్యేక దర్శన సౌకర్యం ఉండదు. ఎన్ఆర్ఐలకు దర్శనం విషయంలో మాత్రమే ప్రత్యేక వెలుసుబాటు కల్పిస్తున్నారు. ఇక బస చేయడానికి రూములు, స్వామివారి ఆర్జిత సేవలను ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. తిరుమలలో ప్రతినిత్యం రద్దీ ఉంటుంది కాబట్టి ఇండియా రావడానికి కనీసం 2 నెలల ముందు అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటే ఆన్లైన్లో టికెట్లు దొరుకుతాయి. ఇక ఎన్ఆర్ఐ ప్రత్యేక దర్శనం కాకుండా శ్రీవాణి ట్రస్ట్ ఆన్లైన్ బుకింగ్ ద్వారా శ్రీవారి దర్శనం టికెట్లు పొందవచ్చు.